కాసు పాముల ఎగర తిరిగేటి తావుల్లో ఒక్కదానే నీవు లక్ష్మీదేవి లక్ష్మీదేవి నువ్వు రాయల పోతున్నవెందుకమ్మా? అటుగారు దొరగారు హరిటాకులు నాకు పరమాన్నం పెడుతుంటే పరమాత్ముడు అనుకున్న కాటు వేసేదాకా తెలవలేదు తల్లి, కడుపులో విషమయ్యి పెరిగిపోతున్నా. నొప్పులు తెచ్చుకుంటా.
నీకైనట్టున్నారు
పాట బాగా పడతాదమ్మా.
మా యాలి ఏడ్చేస్తాడువే?
రే బకెట్ అమ్మదురువా.
ఏడ్చాక తల్లి.
సేవకా
అన్నయ్య కాదు, నేను భయపడి చచ్చినా కాదు మా.
సేవకా అయిపోయి సేవకా, అంతా అయిపోయి.
మా ఏంటుకుంది మొత్తం తగ్గేచ్చినప్పుడు కాదు మా.
స్వామి మన మాట విన్నప్పుడు ఎందుకు బతకాలా, ఎవరి కోసం బ్రతకాలి సేవక? సరే ఏమో చెప్పు, ఎందుకు వచ్చావు?
నా కోసమన్నా బతుకుమా?
నీకోసమా? ఎందుకు?
ఏయ్.
ఓ నీకు ఏముంది చల్లమ్మా. కొత్త బట్ట అది ఉంటే చాలు. నేను తల్లి యాళ్ళు ఎక్కడ వచ్చానమ్మా?
నేను అలిగి మూలకొచ్చిందా, అలిగి మూలకొచ్చిందా.
మూలకొస్తున్నావా? అమ్మో, అయితే ఇప్పుడు గుడిచి పెట్టాలా?
ఎలా
నువ్వు పెద్ద మంచి అయినావా?
పెద్ద మంచి అంటే
అదేమంటారు, ఇది ఉంలా
కాదు కాదురా,
మొగ్గ మొగ్గ పువ్వ పువ్వ నీది
ఇప్పుడు పువ్వా
మొగ్గ ఇరిగిందమ్మా.
మగ్గ ఇవి ఇరిగిపోయాయిరా చూడు.
అది కాదు తెల్లా సంటే సినిమా తెల్లా నువ్వా?
సంటి సొల్లా
మీనా ఇంకొద్దు, ఇంకెలకద్దు, గుబ్బ అయిపోతుంది. ఆయనకి ఎంతో ఆశీర్వదించరా
నేను రాను రా, నాకు అవసరంలే, నాకు ఆ ఇల్లు వద్దు, ఆ వాకిలు వద్దు, అసలు నాకు అమ్మ కూడా నాకు వద్దు,
బాబా. మొగుడు వద్దా?
వద్దు
ఓ అట్టను కూడా తెల్లా
అంట. ఎందుకన్ను నా మాట విన్నప్పుడు ఎందుకన్నా అంట, నాకొద్దు,
యాగొద్దు.
నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు అంతే,
మొగుడే వద్దా? నీకు గొద్దు కాదు తెల్లా, నీకు వద్దు మొగుడు వద్దు.
వద్దు అంతే.
మొగుడు లేకుండా ఎట్లుంటావమ్మా?
ఏమే ఏమే ఏం చెప్పు,
మొగుడు లేకుండా ఉన్నావనుకో అందరూ గోకుతారా.
ఉండకూడదా? ఏ చెడ్డోడా మంచోడా ఆయన దగ్గరే ఉంది, కాపురం చేసుకుందా.
పోతే పమ్మను ఉంటే ఉండమని అంతే చెప్పు. రాదంట అలిగిందట అని చెప్పు.
అలికినావా? ఏడా
అలికి ముగ్గు పెట్టినా చూస్తావా?
గొద్దమ్మ పెట్లా
ఏ గబ్బమ్మ.
మాకెందుకు బండ బడాయి ఫోన్ కూడా తెలివా? పోయే సామా
మహామంత్రి
ఏమో సాధించిన చచ్చాడు పోయినా.
నువ్వు చదివించుకొని వచ్చినా చెప్తున్నారట.
ఏదో నేనే సాధించింది అటు పోతే
నువ్వు పని ఏమైంది? కాయా పండా అంటే కాయగాల పండుగల.
పువ్వా
సరే మహామంత్రి, నువ్వు కార్యక్రమం ఏమైందిరా?
స్వామి ఏం నా మాట వింటుందా అమ్మ? ఏమన్నా ఆ అమ్మ ఏం చెప్తుందా?
ఇంకేం చెప్పిందా?
ఆయన కావాలంటే ఏరే పెళ్లి చేసుకుని, ఆయన పెళ్లి చేసుకున్న తాత ఏంటంటారు ఇంకో పిల్లల దగ్గర ఆశీర్వాదం తీసుకుని పోమంటుంది.
సేవక, లక్ష్మి ఉండగా నాకు నువ్వు పెళ్ళి నాకెందుకురా?
స్వామి
లక్ష్మి అంటే ఎవరు అనుకున్నావు? ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి. ఇటువంటి లక్ష్మి కలటువంటి లక్ష్మి నుంచి నాకు భార్య నాకెందుకురా?
ఏమో దరిద్రం వచ్చిందినే.
ఎవరు దరిద్ర లక్ష్మి ఉన్నది? ఎవరు ఆ ఇల్లు వాకిలు అలకన్నా పూజించకుండా దీపరాలు చేయకుండా వాళ్ళకి దరిద్రం చుట్టుకుంటారు. దరిద్ర లక్ష్మి ఉండదు వాళ్ళల్లో.
అయ్యో ఆ అమ్మ నా ఇప్పుడు ఏం చేయాలియా?
ఫోన్ ఎవరు ఎత్తు, ఫోన్
మైసర్గా మళ్ళీ అడుగు, ఏమాట అడిగి ఏదో ఒకటి అమేత్తమే తెలుసుకోరావాలి ఈసారి. ఏదో ఒకటి కనుక్కొని వచ్చాయి.
తెలుసుకోరావాలా?
ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
ఎవరిదే ఫోన్ ఎత్తు.
ఆయమ్మ పంపిస్తుందా? పగలదింగా. అమ్మో అమ్మా
ఒక్కసారి చెప్పేది నీకు. కడుపు కూడి తింటానేమో పుస్తకం తింటాను నువ్వు.
ఆడేంది పెట్టి తెల్లనంగానే తినింది.
ఏమొచ్చింది?
ఆయన మళ్ళా ఫోన్ కట్ చేసి వాళ్ళు అంటారు. ఏం పొగురు పెట్టాడు నువ్వు, ముసిలి పొగురు పెట్టినాడు. ఈ పైలో పొగురు అవసరమా నీకనే?
మాట్లాడంట మాట్లాడుకో.
మో ఇప్పుడు ఇస్తావా అమ్మ ఆశీర్వాదమా?
ఏ నీ ఏమనరా ఎలా
చాలా గట్టిగా వస్తాను బా.
ఏమైంది? ఎందుకు వస్తున్నా? ఏమే ఏమరిసే ఏమరిసే
ఏమ్మా ఏమే ఏం మేము అసలేమా మా నోరు లేదా? ఏమో గట్టిగా వస్తానువా? పోతే పండిలేమ్మా మా అమ్మ అనుకుంటే చిన్న ఖర్చు గట్టిగా వస్తుంది గట్టిగా. ఇప్పుడు ఆశీర్వాదం ఇస్తావా?
ఏం అట్లా వస్తున్నావు?
ఏ నువ్వు వచ్చినప్పుడా మేము వచ్చి తప్పైపోయిందా? ఆశీర్వాదం ఇస్తావా?
ఎలా
ఏకపోతే తలపెట్టి చెయ్యి. సంకటం తలపెట్టున్నాయి కదా చెయ్యి.
ఈ తాలిబట్ట, ఈ తాలిబట్ట ఇదే.
ఆ తలపెట్టి ఎత్తుకొని వచ్చామని చెప్పినాడు. అదే
ఓయమ్మో ఓయమ్మో.
అబ్బాయినా?
అయ్యో నా రంగ్యా, లేకపోతే ఏమి నటన చేస్తాను.
కాదురా కాదురా, ఈ తాళి నా మెల్ల ఉండబట్టే కదా తాళి లాక్కో రమ్మన్నాడు.
మొగుడు వస్తున్నప్పుడు తలపెట్టి ఎందుకు నీకు? అంగంతా
ఈ తాళి లేకపోతే
అందుకే తీసేయమంటాను నీకు, తీసేయ్.
ఇవ్వనా? ఎవరు నేను ఏ ఊరికే కట్టించుకోవాలా? ఆనాడు పెద్దలు సభించాలా, నా తల్లిదండ్రులు సభించాలా? వీళ్ళందరూ చూడగా 10 మంది సభలో తల వచ్చి తాళి కట్టించుకున్నా. నా తాళి తెప్పాలంటే మా అమ్మని రమ్మను, మా నాయన రమ్మను, మా చిన్నమ్మ రమ్మను, మా ఎవరు రమ్మను, చనిపోయిన వాళ్ళు అందరూ కూడా రావాలా. వాళ్ళు వస్తే ఆ నేను తీసి పారేస్తాను.
ఇప్పుడు వాళ్ళకి కట్టినాడా నీకు కట్టినాడా?
నాకే కట్టాడా?
మళ్ళీ వాళ్ళంతలా వాళ్ళంతలమ్మా ఉరికడ కట్టించుకున్నానా అంటే ఏం తల్లి లచ్చలు లచ్చలు ఇచ్చినావా?
అలా పో, చెప్పుకోపో
ఇది తప్ప ఏం చేయలేవు. ఇంతకు మించి ఏం చేస్తావు? ఏం చేయలేవు.
పో.
పానా తాలుబుట్టి సభా ఆశీర్వాదం ఇలా ఏ
ఎలా ఎలా ఏం చేస్తావు చేసుకోపండి, ఏం భయపడేలా, తగ్గేదేలా పో.
మేము కూడా తగ్గేదిలా కుస్కా, మేము కూడా తగ్గమాడా.
నువ్వు తగ్గకపోతే నేను అసలు తగ్గలే పో పో చెప్పుకోపో.
ఇక్కడ ఉంది దమ్ము,
ఇబ్బంది ఇంకా ఉందేనా?
టన్నులు టన్నులు ఉందా, ఫుల్గా నీదా.
ఎంత ఉంది అంత ఉంది అంతే.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటుంది అనుకునేవా?
లోపల పోదాంరా.
దమ్ము ఇక్కడ ఉంది. ఇప్పుడు ఆశీర్వాదం ఇస్తావేమ్మా, లేకపోతే తలబుట్టి అంటే ఇచ్చే సాయం చేసింది.
ఎలా ఏయ్ ఏరపో చెప్పుకోపో, ఏం భయం ఏదంటే చెప్పు.
మో నా మాట విన్న తల్లి, మా ఇప్పుడు నేను నీ పక్కలోనే.
చాలైనా ఇంతవరకు నీ మాడినా ఇంత ఎక్కువ సౌండ్ తెచ్చావంటే మళ్ళా పో రావద్దు పో.
మీ అమ్మ చెప్తాను ఇలా,
వచ్చినావుకో ఏమో గుయ్య ఇట్లా వస్తే.
మీ అమ్మ గుయ్య మా ఇంటికల్లా వచ్చా సమయ
మహామంత్రి
నీ పౌరుషం తట్టుకోలేక చచ్చిపోతుంది నేను.
ఏమైందిరా?
ఏమైందంటే ఏం చెప్తుంది సార్?
ఏమే తాళిబుడి తీసిందా?
ఆయమ్మ తాళి పుట్టిస్తాందా,
తాళిబుడి తీసిందా? తీయబోతుందా? తీసి పెట్టుకుందిరా?
ఇట్లా పైకి ఎత్తిందా, వద్దులేమ్మా దించు తల్లి అని చెప్పి మళ్ళీ కింద పెట్టేవాడు.
ఒరే దేవాన దేవుడు అంటే భార్య దగ్గర తలబడి చూసి మగ నేర్చుకుంటే 10 మంది వస్తే పక్కన అవుతారు. నలుగురు నా బతుకు నవ్వుబాటు అవుతుందే. తలబడి చేత మెడలో వేసుకొని మనం మాట్లాడదాము.
మెల్లానే వేసుకుని లేకనే సమయ ఉంది.
వేసుకునిందా సేవక? మెడలో ఉంది కదా. లక్ష్మీని ఒప్పించాలంటే ఏదైనా ఉపాయం ఉంటే ఒకటి చెప్పురా.
ఈ మాట సందకాడ అడిగింటే చెప్పనా?
అప్పుడు నుంచి గ్యాప్ లేదురా, ఇప్పుడు గ్యాప్ వచ్చింది అడుగుతానా?
అయ్యో అయ్యో ఇవన్నీ కలపని ఏమయ్యో ఏంది అమ్మా
ఎక్కించా బస్సు.
కనబడాల చిక్కడు ఏమన్నా ఒళ్ళు పెట్టాడు. స్వామి, ఆయమ్మను ఒప్పించాలంటే ఉపాయం కావాలన్నావు కదా, నా దగ్గర ఉపాయం ఉంది తీసుకుంటావా?
చెప్పురా. ఏమో చెప్పు సేవక.
ఏమిలే, మా భార్య ఆ ఇమ్మే మా ఇంట్లో చిన్న టీవీ ఉందా, అగ్గిపెట్టి అంటుండలే.
అవులే చిన్న టీవీ. అవులే
ఆ టీవీ వద్దు బా, నాకు కనిపించలే, పెద్ద టీవీ కావాలా, ఫ్లాట్ మా గోడ టీవీ అని అడిగా.
గోట పెట్టి ఇంతదా?
అంటది అగ్గిపెట్టి అంటుండే.
ముందు ఎంత ఉంది? ఆ టీవీ నుంచి పెద్ద టీవీ కావాలన్నా.
ఆ ఇమ్మే మీద ప్రేమతో
భార్య ఉంది ప్రేమతోనే కదా తెచ్చిందా?
తెచ్చి కదా, మా ఇంట్లో టీవీ చూడాలా వద్దు?
తెచ్చి
ఇమ్మే
తెచ్చిన దానికి మీ ఇంట్లోనే చూడాలా?
మా ఇంట్లో వదిలే పక్కన ఇంట్లో టీవీ చూస్తుంది, వాళ్ళంతా అగ్గిపెట్టి అంటుందా?
వాళ్ళంగా పెద్దదేమో అగ్గిపెట్టి అంతుందా? పెద్ద టీవీ పెట్టి చిన్న టీవీ చూడబోయిందా?
అప్పుడు లేచింది నాకు కోపమా బాబు, పక్కనింట్లో వాళ్ళ ఇంట్లో కూర్చొనిందా, వాళ్ళ ఇంట్లో దూరినా పైకాడింది పప్పు కుత్తా, దాన్ని తీసుకొని తెంగినా చూడ.
అవురా ఉన్నిందా? బేరా వాళ్ళ నుంచి దెంగినా అనద్దురా, దాన్ని తీసుకుని కొట్టానని చెప్పు.
దాన్ని తీసుకొని కొట్టినా చూడు, వాళ్ళ ఇంట్లో నుంచి నా ఇంట్లో బాత్రూంలోకి ఎడసుకొచ్చి కొట్టినా.
అవురా నుంచి బాత్రూమ్లా బాత్రూమ్లేకే ఎందుకు ఇడుచుకున్నావురా?
బజార్ అయితే ఇట్లా పెద్ద మనుషులంతా వచ్చి ఎడబెట్టేస్తారు, నైనా కొట్టద్దు నైనా.
అందుకోసమనే
బజార్ బాత్రూమ్ అయితే ఇద్దరం ఎరకాటం ఇద్దరం అట్లా కొట్టా.
బాగా కొట్టేసినావా సేవక?
ఆయ్
ఆ విధంగా లక్ష్మీదేవిని ఒప్పించాలని నాకు ఒక ఉపాయం చెప్పురా.
ఇప్పుడు చెప్పింది అయ్యో అర్థం కదా, అమ్మని ఎసుకొచ్చి కొట్టు.
నాకు అర్థం కాలేదురా. ఆహా, కొట్టాలా?
కొట్టాలా గోపు తిన్నా పెదమని కాదా, కొట్టాలా అమ్మని ఎసుకొచ్చి.
మహామంత్రి, నా పెళ్ళైన ఎన్నో దినాలైంది, నా భార్యని ఇంతవరకు 5 ఏళ్ళు పోయలేదురా. నేను చేయబోయలేదు, కాలు కూడా పోయలేదురా.
కాలికి చేయబోయేదా కాలు ఎంతకు నువ్వు మగవాడివి
ఏం చెప్తున్నారా?
లేకపోతే కాలు చేయబోయలేదంటే.
అలాగే రాదా? నా భార్య నేను పెళ్ళైన ఇన్ని రోజుల నుంచి కూడా 5 ఏళ్ళు ఎత్తేలా కొట్టలేదు, కాలెత్తేలా తనలేదు.
ఓహో,
ఐకమత్యంగా అన్యోన్యంగా ఆదర్శ దంపతులు వెలుగుంది. మాకు ఇరువురికి కలహం అనేది రాలా. ఈ దినాటి కలహం వచ్చిందిరా.
అంటే ఇన్ని రోజులు మీకు ఇద్దరికి గొడవ అనేది రాలా, ఈ రోజు ఇక్కడికి వచ్చింది స్వామి.
గొడవ రాలా? ఎవరా?
ఇన్ని రోజులు రాలేదు కాబట్టి ఈ రోజు వచ్చింది కాబట్టి పట్టుకొని నలుగేట్లు వేసినావు అనుకో, పంపించా దెబ్బే గురువ.
కొడితే దేవునికైనా శబాస్రా మాట్లాడదు, వాళ్ళకి ఇచ్చేది ఇచ్చా.
ఆడాళ్ళు మంచిగా మాట్లాడకూడదా? ఇచ్చేది ఇస్తేనే, లేకపోతే ఏ చూడు అంటారా.
సరే సేవకు, ఇప్పుడే
బే తూ మారుతా మా
నేనే మారుతారా?
తూ మారు స్వామి
నేనే మారుతా. దేవుడే
మారు.
లక్ష్మి, ఈ స్థలంలో మేడలు మిత్రులు నాకు వద్దు, అరణ్య మార్గంలో నా భక్తులు నాకు వద్దా. మరేగా పంపితే పంపిస్తా.
పనికిరాదు నీకు. నన్ను కూడా నిన్ను కొట్టిందా?
సార్
సేవక చాలు.
రెండేట్లకేనా? రెండేట్లకి మొదలకపోయినా అంటే ఇంకా రోజంతా కొడతారు పాపం. యామ్మా యాడో
కొట్టే సేవక ఈడ ఈడ చూడు.
ఓయా సాదా అమ్మ ఎప్పు కాకులు వచ్చినాయో,
ఏమిరా ఆతులు కదా, వాతలు వాతలు వచ్చాడు కొట్టానా?
గర్రలు గర్రలు వచ్చినాయి గర్రలు.
పాతలో చాలు స్వామి, ఎంతో మంచి మాట అనుకున్నా.
అయితే
సాయి కొత్త మారిపోయిందమ్మా.
బుద్ధిరా?
చాలు, ఈనాడు తెలిసిపోయింది నీ బుద్ధి.
తెలిసిపోయా నీకు ఇంకా?
అయ్యో సాగదోలటేలా అనాతో సాగు చేయి తగులు. సాగదోలటేలా ఆ సాగదోలటేలా దేవా సాగదోలటేలా చాలు స్వామి.
మేము బాబాలమయ్యా, మేము
ఈయన ఎవరు బాబులో?
నువ్వంటే కదా మా బాబునోళ్ళనే.
ఓరి దుర్మార్గుడా, ఓరి దుష్టుడా, ఓరి పాపిష్టుడా, నేను ఆ మాట అన్నానా?
నాకు ఎప్పుడు వచ్చింది ఆ సావా? ఈ బతుకు బతికే కదా చచ్చిపోయేది మేము నాయన.
నీకా 1958లో ఆగస్టు 17 తేదీన వస్తుంది.
చాలు స్వామి, ఎంతో మంచివాడు అనుకున్నా, ఈనాడు తెలిసింది నీ బుద్ధి. చాలు, నీ ఇష్ట ప్రకారం నువ్వు పో, నన్ను కొట్టద్దు తిట్టద్దు అంతే.
అంటే బ్రహ్మదేవుడు అంటే బ్రహ్మదేవుడు రాత్రులు రాసిన మంచి కదా.
నేను ముందుగా దెబ్బలు తట్టుకోలేదు.
లక్ష్మి, నీకు బ్రహ్మ గొప్ప వాడా లేదు నేను గొప్పనే నీకు?
బ్రహ్మే గొప్ప అని చెప్పు, బ్రహ్మదేవుడే గొప్ప.
ఏంది ఎవరికి ఎవరికి నాకైతే గొప్ప, నా స్వామి గొప్ప తెలుసా?
ఎన్నో కలిపనండా బ్రహ్మదేవుడు గొప్ప అని చెప్పు. ఏం కదాడా?
కొడతాడు సేవక, కొడతాడు సేవక, కొడతాడు సేవక, కొడతాడు సేవక.
ఏం కొడతాడా? కొట్టాడు తల్లి. కొడితే కొడితే ఎంతసేపు కొడతాడా? 5 నిమిషాలు కొడతాడు అంతే. ఏం కాదురా, మా బ్రహ్మ గొప్ప అని చెప్పు.
మళ్ళీ నువ్వే
నీ పానానికి నా పానం అడ్డమేస్తా.
ఆ బ్రహ్మదేవుడు ఒక శిశువు మరణం చెప్తే మరణం రాస్తాడు, మరి ఒక శిశువు జననం చెప్తే జననం రాస్తాడు.
రాస్తాడా?
నేను చెప్తే లిఖితం రాస్తాడు, లేకపోతే రాయడు, రాయలేడు. నీకు బ్రహ్మ గొప్ప, నేను గొప్ప.
ఆ కుర్చీ కొంచెం పక్కది.
పోతా మమ్మీ మా యాతి
ఆ బ్రహ్మ గొప్ప
బ్రహ్మ గొప్ప,
సేవక కొట్ల
అంతే.
బ్రహ్మదేవుడు గొప్పవాడా?
బ్రహ్మ గొప్ప.
ఏ వ్యవహారముల తిరిగి వచ్చేద కరుణత లక్ష్మి, అరణ్య మార్గముల కొండలు బిలములు గౌహరములని తిరిగి వచ్చేదను. మరి
ఎవరిని?
ఈ దెబ్బలు తినేదానికైనా పంపించమ్మా.
మొన్న
కొండలా?
కొండలు బిలములు పెద్ద అన్ని తిరిగి వస్తా అడవంతా.
అంటే అడవంతా తిరుగుతావా? నీ ఎటువంటి వాడు నాకు ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది.
చిటికలు వేయద్దుమా, చిటికలు వేయకుండా తప్పట్లు కొట్టు.
అలా కొట్టా
ఏడ కొట్టింది అస్సాలేదు, మళ్ళా అన్న కొట్టినా కొట్టిందంటే కొట్టదు, నల్లగా
కొట్టి చూడు.
ఏందమ్మా ఏంది?
అయిపోతుంది దెబ్బ. నల్లగా ఎక్కిందమ్మా.
మరి పంపిస్తాం.
సరే, నీ ఎటువంటి వాడు ఇప్పుడు నాకు పూర్తిగా తెలిసిపోయింది.
ఎటువంటి వాళ్ళు చెప్పు.
అయ్యో సంబరటక వేళ నాతో పంపబడికేలా. దమ్మరాలు కదా, దాతలు కదా, ఏకలాలు కదా, నేను బాతా వేసుకో, నేను బాతా. నువ్వేమన్నా దమ్మరానివా, దాతరానివా, పక్కననివా, ఏకలని వేసుకోపోతా వేసుకో.
సేవక కాదురా, లక్ష్మీదేవి చేతులు ఎలా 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 ఊపిందిరా?
ఏం సమయ?
ఊపిడు నా చెవులు మూసేసి నాకేమి వినపడలా.
అవును స్వామి.
ఏమేమైంది చెప్పురా.
అమ్మా అమ్మ నిన్ను పొగుడుతాను.
పొగిడిందా? ఒరే, దేవతలకు పొగడతంటే చాలా ఇష్టంరా.
అవును స్వామి.
అటువంటి పొగడతలు వింటే ఆనంద పరవశమైపోతురా నేను.
ఆ పొగడతలు నువ్వు వింటే ఎగిరిపోతావని నీ చెవులు మూసిపెట్టినా.
వింటే ఇటు ఊతానా
అందులో స్వామి కంటే ఎక్కిపోతావు ఇట్లా.
నేను ఉబ్బనగానే ఏమనింది చెప్పురా.
అమ్మ నిన్నేమనిందంటే, ఓ స్వామి నా భగవంతుండు,
ఏమనిందిరా? భగవంతుడా, భగవంతుడు కదా నా భగవంతుడా అనింటదే. ఇంకేమనిదిరా?
నా ఇల్లులకు దవడా,
ఇల్లు అలుపు కాదురా, నా ఎలవేల్పు దేవుడా అనింటది.
నా ఇంటికి రావనా?
ఎంటికి రమణ, ఎంటికి రమణ కాదు, నా వెంకటరమణ స్వామి ఆపద మొక్కుల వాడా అనాథ రక్షక ఇట్టనింటది.
కాదియా, ఆ అమ్మ చెప్పిన నిజాలు దాచిపెట్టి అబద్ధం చెప్తేనే ఎంతగా కొడతానువే.
ఏమే
ఆ అమ్మ అన్నట్టు చెప్తే ఇంక చంపేస్తావేమియా?
అంటే దీంట్లో నిజముందా?
నిజం ముందు సార్ అన్నేమనంటే చెప్తా,
రే నిజమైంది చెప్పురా. నువ్వు చెప్పినా కొడతా, చెప్పినా కొడతా
చెప్పినా కొడతా, చెప్పకపోయినా కొడతావా?
అంతే
దీనికన్నా చెప్పేసేది మేలు కదా.
చెప్పురా.
గుద్దామంటామా స్వామి?
ఏమే ఏమిందంట్రా?
అమ్మ నిన్నేమనేదంటే దమ్మరవాడా దాసరవాడా
ఎవరు అనిందా?
అమ్మ నిందా
లక్ష్మీ అన్నదా? ఇంకేమైనా చెప్పరా.
దమ్మరవాడా దాసరవాడా ఏనాదోడా పక్కిరాడా దేనికి పనికిరాడా రొంపిచెల్ల క్రాసులు వాటర్ ప్యాకెట్లు పొడుచుకునేవాడా.
వాటర్ ప్యాకెట్లో
పొడుచుకుంటానే ఉన్న కెట్టకు ములుగు కొట్టి వాటర్ ప్యాకెట్లు పొడుచుకుంటా వేదా కాలుతో సంచిలోకి దొబ్బుకునేదా, ఆ సంచి భుజాన్ని వేసుకుని పిల్లరివి అమ్ముకుని వచ్చేది.
కట్టకి ములికెందుకురా?
వంగలే మాకాలు నొప్పులు కదా నీకు, అందుకనే
అందుకోసమనే ములిక దాన్ని కట్టు కొట్టుకునే.
ఇప్పుడు కెట్ట లాస్ట్లో ఉంటుంది కదా ఇట్లా, నేను ములుగు కొట్టుకునేదా, ఇది తిప్పించి పొడుచుకునే వేది మాకాలు ఇట్లా వంగలేవు కదా.
అవులే,
మా ఊరోళ్ళు ఎవరైనా చూస్తాను అనుకునేదా, కాళ్ళు మా కాలుతో సంచిలో దొబ్బుకునే సంచి భుజాన్ని వేసుకుని పరిగెత్తి వెళ్ళిపోయింది.
అంటే వాటర్ ప్యాకెట్లు అమ్ముకున్నానా నేను?
ఆటోటానికి ఇచ్చినాడు మా నాయన, నాకు పెళ్లి తెలియక అని చేస్తాను.
అంటే దేవాని దేవుని ఇటువంటి మా నాన్న అనొచ్చురా?
ఎవరినా? నేనా దేవుణ్ణా?
కాదు, నన్ను అనొచ్చురానే?
నన్ను అన్నది అంటే మీ భార్య
నువ్వెప్పుడు దెబ్బలు దాసుడు పక్కీరలు ఏకలు.
రామ్ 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 సీత
కాదా నీకు దెబ్బ రా
గుద్ద మంట కదా
రేపు తగిలింది మంట కదా, మంత్రిస్తాను రా. చిప్పు చిత్రకట్టు పొయ్యికాడు పొలిచ్చి కొట్టు నిట్టాది నీరు తీసుకట్టు కాని ఆగదని కక్కు ముట్టాగదని మూలుగు యాపాగదని ఏరుగు నా చెప్పిన గురువు గురువు బాధ ఇగో తగ్గిపోయిందా? అట్లా మంత్రించే తగ్గిపోతుందా?
కాదియా కాదు కాక తినే యాపాక తినే
ఏమే కక్కాల ఎరగాల ముట్టాగదని మూలగాల ఊడగాగదని ఊగాల. అది మంత్రం రా. మాటలే మంత్రాలు, చెట్లే క్రియలు.
ఈ ఆకలిని తింటే మా
తగ్గిపోయింది లేదు ఇప్పుడు చెప్పా.
చాలు సేవక కొట్టేసి కాదురా, నన్ను కొడితే నువ్వు ఏడుస్తావా?
నన్ను కొడితే నువ్వు ఎడసలా, ఇప్పుడు నాకు పట్టు కదా.
అప్పుడు నాకు నొప్పి సరే అయినా నా ఇటుగాడు ఎవరికి చెప్పాలా
అంటావా? దొమ్మడు అంటావు నన్ను.
అంట.
ఏ దొమ్మరి నేనైతే దొమ్మరి నేనైతే అబామా చిన్నగా
<laughs>
సమ్మతితోడు.
నేను దొమ్మరవాడు దాసరవాడైతే నీ దేవుడు ఎవరు, నీ ఇటుగాడు ఎవరు, ఎవరిని పెట్టుకున్నావు చెప్పు.
ఎవరిని పెట్టుకున్నావా?
ఎవరిని పెట్టుకున్నావని నువ్వే
ఎవరా?
నరసప్పని పెట్టుకునేదంట.
నన్ను దొమ్మరన్నావు.
ఏ కొలికాడు పల్లెన్నా.
కాదమ్మా, ఎవరు పెట్టుకున్నా అంటున్నా?
ఎవరినో పెట్టుకునేదిరా.
నేనా?
భర్తను భార్య కించితగా మాట్లాడితే అటువంటి క్రియ భార్య ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నట్టే.
చూడరా
ఇప్పుడు నాకు అనుమానం వచ్చిందిరా.
నేను అడుగుతా ఉన్నా సమయ, పెట్టుకున్నాను చెప్పు.
అడుగురా.
ఎవరా?
నేనా?
నాకు అటువంటి నేను అయితే నేను ఎవరిని పెట్టుకున్నానేమే?
నేను నన్ను కొట్టే చెప్ప నీకేం తెలుసా? ఊరికి చెప్పుతావు.
కొడతాడు కొడతాడు, కొట్టుతానే కొడతాడా?
ఏం కొడతాడా? మో కొట్టాడా?
ఏం కాలేదా?
మా నేను కొడితే నా పానం ఉన్నాగా నీకేం భయం? నా పానం అంత.
సరే అయితే ఎవరిని
ఇప్పుడు ఇప్పుడు ఒకరిని పెట్టుకున్నావు, ఒకడు ఉన్నాడు అంటాడు కదా, ఎవరినో పెట్టుకున్నావని. నాకున్నాడు పెట్టుకున్నా, అయితే ఏమి ఇప్పుడు?
మన వేటకు పాడా?
వేట కాదా, కడప మానకూడదు. నువ్వు బోగులు కడతాను అనుకో, నీ చుట్కారం నీకు ఎవరో వచ్చిన మా మా భార్య కోసమని.
సరే సరే నాకు అర్థమైందిలే. సరే నా ఇటుగాడు ఎవరిని పెట్టుకున్నావు?
ఎవడోడా ఎవరు పెట్టుకున్నావరా?
పెట్టుకున్నా.
పెట్టుకున్నావా? ఎవరు పెట్టుకున్నావు చెప్పురా.
నా రంగు నాకే తెలుసు.
పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఎవడు వాడు ఎచ్చటివాడు నన్ను మించినటువంటి
ఆ పక్క భయ్యా,
ఈ పక్క ఎవడవాడు ఎచ్చటివాడు నన్ను మించినటువంటి
ఇప్పుడు సెంటర్లో పోయి,
సెంటర్లో సెంటర్లో ఎట్లా వేసేదా?
సెంటర్లో వేసే చేత కాదు నీకు.
ఎట్లా వేసి చూపించరా.
ఏంది మీరు అనేది సమయ?
ఎవడు వాడు ఎచ్చటి వాడు నన్ను మించినటువంటి మనగాడని కొట్టుకో.
ఎవడు వాడు ఎచ్చటి వాడు నన్ను మించిన అయ్యో ఏం లేదా ఓలు వస్తారు కానీ గాలి వస్తారు, వేలు వస్తుందా?
ఓలేస్తున్నావా? ఇంకెట్లా ఓలేసేదా?
ఓలా చేత అట కదా, అట వేళ
సేవక నీ ఓలు బాగా నీకు ఓలేరా మళ్ళీ వేస్తా.
మళ్ళా తెలియు.
ఇప్పుడే ఇస్తాను నేను మళ్ళీ ఓన్లు పెట్టుకోను.
ఇప్పుడు ఈ పక్క ఎవడి వాడు ఎచ్చటి వాడు నన్ను మించిన మగ.
ఇప్పుడు ఈ పక్క వేరా
నా వాళ్ళు నా దగ్గర నీ దగ్గర బాగా పనిచేస్తావు.
నా ఓల రోజులు పెట్టి కూడా అవుతుంది మళ్ళా.
మేము వేసినప్పుడు ఆడి విన్నావా? అందుకే నీకు ఆన్సర్. ఇప్పుడు నడవతలయో మర్చిపోయినా జేబులు పెట్టు.
సేవకందా నీ ఓలా రేపు రాత్రి ఇచ్చే మళ్ళా. సరే వేరే సెంటర్లో వేరా వేరా.
ఇప్పుడు సెంటర్లో ఎవడి వాడు ఎచ్చటి వాడు నన్ను మించాడు బాయ్.
ఇప్పుడు కొట్టాయి
ఏంటి నిన్న సాయంత్రం అప్పుడు వేసిన
ఏడా ఏడెందుకురా
ఈడ కొడితే నన్ను మించాలి కొడితే ఇది నా గుండె ధైర్యము, నా బలము, నా సతవ సుడు అని ఇంకాడు అనుకున్నాను నువ్వా?
ఇక్కడ కొట్టుకుంటా? నేను అన్న అనుకునేలా.